మంచిదంట, అప్పుడైనా నీ బుద్ధి మారుతుందేమో.
ఏమయ్యా, వీడినెందుకు గుంజీలు తీయమంటున్నావు?
ఆ.
చెప్తే వింటాడుగా.
అమ్మా, నువ్వెందుకు రాపావు? తీయి. నువ్వు నన్ను సరిగ్గానే పెంచావుగా, అదేవిధంగా నా కొడుకును కూడా నేను సరిగ్గా పెంచాలనుకుంటున్నా.
అవును.
ఆల్రెడీ ఒకడిని మనం దూరం చేసుకున్నాం, ఉన్నది ఒక్కగానొక్కడు, వాణ్ణి కూడా ఎందుకలా తిడతారు?
రేపు మన ఆస్తిపాస్తుల్ని, కుటుంబ గౌరవాన్ని కాపాడాలి కదా, దానికే ఇదంతా.
పెళ్లికి ముందు మనం ఒకరినొకరు చూసుకున్నాం కదా, అలాగే ఇది కూడా.
ఏయ్, మన ఇద్దరి గురించి కాదే మాట్లాడాల్సింది, ఇది వీడు బాగుండటం కోసమే. వీడు నేను చెప్పింది వింటేనే వీడి జీవితంలో బాగుపడతాడు. ఇటు చూడవే, నేను చెప్పింది వినలేదనుకో, నీకు కొడుగ్గాను మా అమ్మకి మనవడగా ఉండడు. నేనే అన్నంలో విషం పెట్టి చంపేస్తాను. తీరా.
అయ్యా,
ఏంట్రా, పొలంలో యాభై అరవై మంది పనిచేస్తున్నారు, దాన్ని వెళ్ళి చూసిరారా అంటే పిల్లలు పెట్టిన పిల్లిలాగా ఇల్లంతా తిరుగుతున్నావేంట్రా?
అదేంటంటే మీ గుమాస్తా వాళ్ళ భార్య లేచిపోయిందంటయ్యా. అది.
ఏంటది లేచిపోయిందా? ఇప్పుడు అర్థమైందా ఎందుకోసం వీడిని ఇలా బాధ పెడుతున్నాను?